అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే పెన్షన్కి సంబంధించిన డబ్బులు ఇంతవరకు అందకపోతే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి ఎన్ని జిల్లాల్లో రాలేదు అని. అప్పుడే అధికారుల వరకు కూడా వీడియో అయితే వెళ్తుంది. సో ఒకసారి మీకు ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటంటే, ఈరోజు 5 తారీఖు కదా, నిన్న ఎలక్షన్ రిజల్ట్ కూడా వచ్చేసింది. సో ఈరోజు మనకు డబ్బులు అయితే ఆల్రెడీ ఆన్లైన్లో అప్డేట్ అయిపోయినాయి, ఎవరికి పడాలి ఎంత పడాలి అనేసి. సో గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే ఈ అప్డేట్ అయిన 1-2 రోజుల్లోనే మనకు డబ్బులు మన అకౌంట్లో కానీ మన చేతి ద్వారా కానీ డైరెక్ట్ ఇచ్చేసేవాళ్ళు. కానీ ఈసారి మనకు కొంచెం డిలే అయింది, ఈ ఫలితాల వల్లనే మెయిన్ రీజన్ అయి ఉండొచ్చు. సో మనకి ఈ రోజు నుంచి డైరెక్ట్గా ప్రతి జిల్లాలో డబ్బులు అయితే పడనట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మొత్తానికి ఈ డబ్బులు మీకు ఈరోజు ఉదయం 10-11 గంటల సమయంలో మీ ఊరిలో కానీ లేదంటే అకౌంట్ ద్వారా తీసుకునే వాళ్ళైతే డీబీటీ స్కీమ్ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు బ్యాంకు ఖాతాలో డబ్బులు పడనున్నాయి. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. ముఖ్యంగా మీరు మళ్ళీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంతవరకు మీకు డబ్బులు పడకపోతే మే నెలవి, సో కొత్త వారికి కూడా మనకి వచ్చే నెల అంటే ఈ నెల పెన్షన్ వచ్చే నెల పడతాయి కదా, సో కొత్త పెన్షన్ వచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇది ఒక గుడ్ న్యూస్. దానిపైన మరొక వార్త తీసుకొస్తాను లేటెస్ట్ అప్డేట్తో. సో మొత్తానికి పెన్షన్ ఇంకా తీసుకోకపోతే కొన్ని జిల్లాల్లో పడుతున్నాయని సమాచారం వచ్చింది. మీరు కానీ తీసుకోకపోతే ఇంతవరకు తప్పకుండా లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది. లైక్ రూపంలో మీరు తెలియజేస్తే మీకు పడలేదని అర్థమవుతుంది. సో డెఫినెట్గా ఈ రోజు నుంచి అప్డేట్ అయితే ఇస్తాను, ఏ జిల్లాలో పడింది, ఎంత పడింది, సో ఇంకా ఏ జిల్లాలో పడేది ఉందనేసి ప్రతి జిల్లా అప్డేట్స్ తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బ్లాక్ కలర్ ఉంది కదా సబ్స్క్రైబ్ బటను, దాని మీద క్లిక్ చేయండి. Thanks for watching. జై హింద్.